Hi viewers, welcome to GaganaTara vlogs. ఇవాళ మన ఛానల్లో ఎంతో టేస్టీ అయిన పుదీనా రైస్ ఎలా చేయాలో చూడబోతున్నాము. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, బిగినర్స్ కూడా ఇది ట్రై చేయొచ్చు. దీనికోసం ఫస్ట్ మనము ఒక మీడియం సైజ్ పుదీనా కట్ట తీసుకోవాలి. కాడలన్నీ బాగా తీసేసి ఆకులు మాత్రమే సపరేట్ చేసుకుని ఒకసారి బాగా వాష్ చేసి తీసుకోవాలండి. నేను ఇక్కడ ఒక బౌల్ పుదీనా తీసుకున్నాను, పుదీనా ఆకులు తీసుకున్నాను. నెక్స్ట్ కొత్తిమీర కాడలు మాత్రమే ఒక కప్పు తీసుకున్నానండి. ఆ తర్వాత ఒక ఐదారు పచ్చిమిరపకాయలు, ఒక చిన్న అల్లం ముక్క, ఐదారు వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. నెక్స్ట్ మనము ఈ మూడింటిని మిక్సీ జార్లో వేసుకొని కోర్స్గా మిక్సీ పట్టుకోవాలండి. ఫస్ట్ నేను మిక్సీ జార్లో పుదీనా, ఆ తర్వాత కొత్తిమీర కాడలు, ఇంకా పచ్చిమిరపకాయలు, అల్లము, వెల్లుల్లి అన్నీ వేసి మూత పెట్టుకుంటున్నానండి. దీన్ని కోర్స్గా మిక్సీ పట్టుకోవాలి. చూద్దామండి, చూసారా, ఇలా కొంచెం కచ్చా పచ్చాగానే మిక్సీ పట్టుకోవాలి. దీన్ని మనము మిక్సీ జార్లోంచి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఆ రైస్ అనేది ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకోవాలండి. సో దీన్ని నేను కుక్కర్లోంచి తీసి ఒక ప్లేట్లో వేసి ఆరబెడుతున్నానండి. నేను ఇక్కడ సోనా మసూరా రైసే తీసుకున్నాను. నెక్స్ట్ ఒక పెద్ద సైజు ఆనియన్ సన్నగా కట్ చేసుకోవాలండి. రెండు ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర. ఆ తర్వాత ఇవి పోపు దినుసులండి, జీడిపప్పు, శనగ్గింజలు, ఉద్దిపప్పు, పచ్చెనగపప్పు ఇవన్నీ తీసుకున్నాను. నెక్స్ట్ ఒక కడాయి పెట్టుకొని ఒక four tablespoons of oil వేసుకున్నానండి. ఆవాలు, జీలకర్ర ఫస్ట్ వేగాలండి. ఆ తర్వాత మనం ఏవైతే పోపు దినుసులు తీసుకున్నామో అవన్నీ ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయ్యాక ఎండుమిరపకాయలు కూడా వేసి బాగా ఫ్రై చేసుకుందాం.
ఆ తర్వాత కరివేపాకు కూడా బాగా ఫ్రై చేసుకొని ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకుందాం. ఒకసారి కలుపుతూ ఇట్లా ఆల్రెడీ మనం మిక్సీ పట్టుకున్న పుదీనా పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుతూ ఆ పచ్చి వాసన పోయేదాకా కాసేపు ఫ్రై చేసుకోవాలి. దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకుందామండి. మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్నాం కదా, సో అడుగున వాటర్ కొంచెం వాటర్ వేసి తిప్పి పోసుకోవాలి. సో పచ్చివాసన పోయేదాకా కాసేపు ఫ్రై చేసుకొని దీంట్లోనే రుచికి సరిపడిన సాల్ట్, చిటికెడు పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ చల్లార పెట్టుకున్నాం కదండి రైస్, ఆ రైస్ కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవి కూడా కాసేపు వేగనివ్వాలండి. ఏదైతే పేస్ట్ ఉందో ఆ పేస్ట్ మొత్తం రైస్కి పట్టేలాగా కొంచెంసేపు కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోవడమే అండి. ఎంతో టేస్టీ అయిన పుదీనా రైస్ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి.